హ్యాపీ టు సీ యూ అగైన్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో ఎవరా మీరంతా సో కార్తీక్ గారు థ్యాంక్ యూ ఐ లవ్ యు థ్యాంక్ యూ థ్యాంక్ యూ బావా ఈ సినిమాతో బావా అనే పదం ఇప్పుడు ఎవర్రా మీరంతా ఎలా కామన్ అయిపోయిందో ఈ సినిమాతో ఇదొక మీమ్స్ చాలా స్టార్ట్ అవుతాయి అనిపిస్తుంది ఏం స్టార్ట్ అవుతుందని మీకు ఏమైనా ఒక క్లారిటీ ఉందా దేని మీద మీమ్ అయ్యే పాసిబిలిటీ ఉంది అని మీమ్ కి ముందు దగ్గర కూర్చుని తిన్నప్పుడు కాదు మీమ్ కి ముందు ఆ గ్రూప్ అని ఒకట్ ఉంది కదా అవును అందర్గ ఉందా కజన్స్ గ్రూప్ ఉందా ఉంటేనే కజిన్స్ గ్రూప్ యాక్టివ్ అయిపోతుంది ఈ సినిమా చూస్తాగా యాక్టివ్ అవుతుంది దిస్ ఇస్ ద పాయింట్ అచ్చింది yes అందరూ ఏంట్రా ఈ గ్రూప్ ఇంత సైలెంట్ గా ఉంటుంది ఎవరు మాట్లాడలేదు ఒక మీమ్స్ కూడా లేదు ఏం ఫార్వర్డ్ కూడా లేదని చెప్తారు కదా ఈ సినిమా చూస్తే యాక్టివిటీ పెరిగిపోతుంది పర్ఫెక్ట్ అయితే ఈ సినిమా చేస్తున్నప్పుడు లేదా ఫస్ట్ నరేషన్ తీసుకున్నప్పుడు మీకు గుర్తొచ్చిన ఆ కజన్ ఎవరు ఆ ఎవరు దాని ముందు ఐ థింక్ అమ్మ ఊరు అదే నాకు గుర్తొచ్చింది నా సమ్మర్ హాలిడేస్ మొత్తం పల్లెటూరులో జరిగింది సో సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయ్యాక ఫస్ట్ నైట్ ట్రైన్ తీసుకుంటూ అక్కడ వెళ్దాం అండ్ తిరిగి రావడం అంటే వి స్టార్ట్ క్రయింగ్ చెన్నైకి రావడం నాకు ఎప్పుడు ఇష్టం లేదు నాకు ఎప్పుడు విలేజ్ చాలా ఇష్టం సో మై చైల్డ్హుడ్ గుర్తు వచ్చింది చైల్డ్హుడ్ అంటే అందులో కజిన్స్ అత్తయ్య మామయ్య అందరూ అందరూ ఉంటారు కాబట్టి మాకు కూడా అలాగే గుర్తొస్తుంది సినిమా చూశాక అని అనుకుంటున్నాము మనం ఆల్రెడీ మీమ్స్ టాపిక్ వచ్చింది కాబట్టి సో ఒకసారి మీకోసం మీమ్స్ కొన్ని ప్రజెంట్ చేయడం జరుగుతుంది చూద్దామా కెన్ వీ హ్యావ్ ద మీమ్ ప్లీజ్ దేవుడు ఉన్నాడురా దేవుడు లేరురా యాక్చువల్లీ ఈ మీమ్ ద్వారా మేము ఏం తెలుసుకోవాలనుకుంటున్నాం అంటే ఇలాంటి సిట్యువేషన్ మీ రియల్ లైఫ్లో ఏం వచ్చింది అని యాక్చువల్గా ఒక సిచువేషన్ చెప్పొచ్చు నేను చెప్పాను కదా స్కూల్ డే స్కూల్ డేస్లో ఊరికి వెళ్ళాలంటే ట్రైన్లో వెళ్ళాలి సో ట్రైన్లో వెళ్ళే ముందు ఫస్ట్ చూడడం ప్యాసింజర్ లిస్ట్ దానిలో ఫీమేల్ ట్వంటీ ఫీమేల్ సిక్స్టీన్ ఏదైనా ఉందా అలా చూసాక ఒక ఫీమేల్ ట్వంటీ ఫీమేల్ ఎయిటీన్ ఉంటే అబ్బా ఈ ట్రైన్ జర్నీ హ్యాపీగా ఉంటుందిరా అని దేవుడు ఉన్నాడు అని చెప్పాము లోపలికి వెళ్ళాక నా సీటు పక్కన అమ్మాయి ఏదైనా ఉంటే చూస్తే లేదు బామ్మ కూర్చుంటుంది సీట్ చేంజ్ చేసి ఏమన్నా దేవుడు లేడు రా అని చెప్పాము అప్పుడు కదా మీ నెక్స్ట్ నెక్స్ట్ చూద్దాం సూపర్ డూపర్ ఫేమస్ మేము సో ఒక్కసారి ఆ డైలాగ్ ఒక్కసారి చెప్పరా మళ్ళీ ఇప్పుడే చెప్పాను మరి రే ఎవర్రా మీరంతా సో ఇప్పుడు అలా అని ఎప్పుడు అనిపించింది ఫ్యాన్సే చెప్పాలి కదా ఇది ఎలా మ్యాచ్ అయిందని బట్ యాక్చువల్గా ఇప్పుడు నేను కాలేజీకి వెళ్ళాను నా కజిన్ చదువుతున్నాడు కాలేజీకి వెళ్ళాను అప్పుడు ఒక గ్యాంగ్ మొత్తం చూశాను ఒక మంది కూర్చున్నారు అందరూ సెల్ ఫోన్ తో పాటు ఏదో టెక్స్టింగ్ చేస్తున్నారు వీళ్ళందరితో మాట్లాడలేదు అక్కడ అమ్మాయిలు అందమైన చూడలేదు ఇన్స్టాగ్రామ్ చూస్తున్నారు ఎవర్రా మీరంతా అనిపించింది అక్కడ ఓకే కార్తీక్ గారు ఎంత అప్డేటెడ్ గా కాలేజ్ కూడా మర్చిపోలేదంటే మామూలుగా అనిపించింది అందరూ ఫోన్ లోనే మాట్లాడుతున్నారు ఫోన్లోనే లవ్ చేస్తున్నారు అన్ని ఫోన్లోనే జరుగుతుంది లడ్డు ఇంకో లడ్డు ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు సెన్సిటివ్ టాపిక్ మనకు వద్దు అది మోతీచూడు లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం మోతీచూర్ లడ్డు సిట్యువేషన్ కావాలి మాకు అంతేషన్ కావాలి లడ్డు వద్దు ఇప్పుడు వద్దు ఓకే నెక్స్ట్ మేము నెక్స్ట్ మేము మీ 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 స్టైల్లో చెప్తేనే ఆ డైలాగ్ కొన్ని సిచ్యువేషన్స్ లో మన చేతిలో లేదంటే ఏం చేయాలో చెప్పనా చిల్ల సో రిలీజ్ రిలీజ్ డే ముందు రిలీజ్ రోజు రిలీజ్ డే ముందు ఇదే మనకి మేము ఇప్పుడు ఫోన్ లో వాల్పేపర్ గా పెట్టుకుని చూసుకుంటాలి అంతే అమ్మ పని అన్నీ అయిపోయింది ఆ తర్వాత ఫ్యాన్స్ చేతిలోనే ఉంటుంది కదా సో అప్పుడు చిల్ అవ్వాలి ఓకే సో ఎస్ మీమ్స్ అయితే అయిపోయాయి ఇంకా మీ నుంచి మేము చాలా విషయాలు మరికొద్ది సేపట్లో తెలుసుకుంటాము ఎస్పెషల్లీ సత్యం సుందరం గురించి మళ్ళీ మాట్లాడదాము థ్యాంక్ సో మచ్ కార్తి ఫర్